Welcome back to my channel recipes with Rupa. Thotakura pappu అండి ఈరోజు ఎర్రపప్పుతో చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, చూడండి. సపోర్ట్ చేయండి నాకు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా నాకు సపోర్ట్ మరికొన్ని రెసిపీస్తో మేము ముందుకుంటా మేము ముందుకు వస్తాను. రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మూడేం తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇందులో పచ్చిమిరపకాయలు, తోటకూర తీసుకున్నానండి, కడిగి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాను, టమాటాలు, ఒక స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, మీ ఇష్టము, ఒక స్పూన్ కారము. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఓన్లీ పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చండి. నేను కొద్ది ఎండుగారము ప్లస్ పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేస్తున్నాను. మీకు ఎలా టేస్ట్ మంచిగా అనిపిస్తే అలా వేసుకోండి. నేనైతే రెండు వాడాను. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలండి. స్టవ్ ఆన్ చేసుకుందామండి. మూడు మూడు విజిల్స్ కానీ లేకపోతే నాలుగు కానీ మీ ఇష్టం. మీకు బాగా మెత్తగా కావాలనుకుంటే ఫోర్ విజిల్స్ అండి. లేదు మాకు మీడియం కావాలి, మరి మెత్తగా అవసరం లేదు పప్పు అనుకుంటే మూడు విజిల్స్ చాలండి. నేను ఒక ఫోర్ విజిల్స్ పెడుతున్నాను. హాయ్ అండి, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. నాకు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నలుగురికి ఉపయోగపడుతుందండి. మీరు నాకు సపోర్ట్ చేసిన యెడల నేను మంచి మంచి రెసిపీస్ మీకు మళ్ళీ చేసి చూపిస్తాను. త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం ఆగుదామండి. ఫోర్ విజిల్స్ వచ్చినాయండి, ఇంకా బంద్ చేస్తున్నాను స్టవ్.
ఫోర్ విజిల్స్ వచ్చినాయి కదండి. ఆవిరిపోయేంత వరకు కుక్కర్ని పక్కన పెట్టుకోవాలి. మనం తాలింపుకి రెడీ చేసుకుందామండి. కుక్కర్ని ఓపెన్ చేయకండి అప్పటి వరకు. కుక్కర్ విజిల్ పోయిందండి, ఆవిరి ఆవిరిపోయింది. ఓపెన్ చేసి పప్పు ఎనుపుకుందామండి. పప్పు ఎనుపుకుందామండి. ఈ విధంగా వచ్చిందండి చూడండి. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. మీ దగ్గర సాల్ట్ ఉంటే మీరు సాల్ట్ అయినా వాడుకోవచ్చండి. నేను రాళ్ళు ఉప్పు వాడతాను ఎక్కువగా. ఎనుపుకుందామండి పప్పుని. పప్పు ఎనుపుకుందామండి. మెదిగిపోయిందండి పప్పు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. బాండి పెట్టానండి స్టవ్ మీద. అందరూ తాలింపుకి సపరేట్గా మూకుళ్ళో వేస్తారండి. నేను డైరెక్ట్గా బాండీలోనే తాలింపు వేసి స్టవ్ మీదనే పప్పు వేసేస్తానండి. అందులో తాలింపు చేసి కొద్దిగా తడుందండి, ఆరిపోయిందాక. రెండు గంటల ఆయిల్ వేస్తున్నానండి. కొద్దిగా నేను ఆయిల్ ఎక్కువే వాడతానండి. మీకు ఇష్టమైతే కొద్ది తగ్గించుకొని వేసుకోండి. ఫస్ట్ పోపు దినుసులు వేస్తున్నా, ఆవాలు జీలకర్ర వేస్తున్నానండి. కొద్దిగా నూనె ఆయిల్ కాగిన తర్వాత ఆవాల జీలకర్ర వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. కొద్దిగా ఆవాల జీలకర్ర వేస్తున్నానండి. నేను ఆవాల జీలకర్ర వేస్తున్నాను. తర్వాత ఉల్లిగడ్డలు వేస్తున్నానండి. ఉల్లిగడ్డలు, ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. కరివేపాకు కూడా వేసేస్తున్నానండి.
గంటతో ఒకసారి కలదిప్పుకుందామండి. ఆనియన్స్ కొద్దిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ పచ్చిగా ఉంటే టేస్ట్ ఉండదండి. పప్పు కానీ ఏ కూరలో అయినా సరే ఆనియన్స్ కొద్దిగా రెడ్గా వస్తేనే తాలింపు అనేది టేస్ట్గా ఉంటుందండి. మాడకుండా కలదిప్పుకుంటూ ఉండాలండి. కొద్దిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలండి. ఇంకా రెడ్ కలర్ వచ్చేసిందండి. నేను పప్పు వేసేస్తున్నాను. totakura pappu అండి. మంచి కమ్మట వాసన వస్తుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఆకుకూర వేసాము. ఎర్రపప్పుతో చేశానండి. మంచిదండి హెల్త్కి చాలా. ఎర్రపప్పుతో చేశాను, చాలా బలం కూడా, పిల్లలకి చాలా మంచిదండి. ఒక టూ మినిట్స్ పప్పు మరగనియండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీకు కొత్త కొత్త రెసిపీ రెసిపీ తోటి రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంటు. మీ సపోర్ట్ తోటి నేను ఇంకా మంచి మంచి కొత్త వెరైటీస్ తోటి మీ ముందుకు వచ్చి మీకు మంచిగా అన్నీ చూపిస్తాను. కొత్తిమీర వేసుకోవాలండి లాస్ట్లో. మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఉప్పు సరిపోయిందని చూస్తానండి. ఉప్పు కరెక్ట్ సరిపోయిందండి. అన్నీ బాగున్నాయండి, టేస్ట్ బాగుందండి. మీరు కూడా చేసుకొని చూసి చేసుకొని మం మంచిగా ఛానల్ని చూసి చేసుకొని ఎలా ఉందో నాకు టేస్ట్ చేసి చెప్పండి.
నాకు కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మంచి సపోర్ట్ ఇస్తారని నమ్మకంతో మరో వెరైటీతో మీ మీ ముందుకు వస్తానండి. పప్పు రెడీ అయిపోయిందండి, totakura pappu. బంద్ చేస్తున్నానండి, సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయిందండి, ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి.